హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jhansi's Magic Kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వైట్ అండ్ బ్లాక్ తిల్లు లడ్డు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. పాకం లేకుండానే ఈజీగా చేసుకోవచ్చు. ఇది రోజుకు ఒక లడ్డు తిన్నట్లయితే ఆరోగ్యంగా ఎంత హెల్తీగా ఉంటారండి. ముందుగా ఒక కప్పు బ్లాక్, ఒక కప్పు వైట్ తిల్లు, హాఫ్ కప్పు బ్లాక్ తిల్లు, ఒక కప్పు బెల్లం, టేస్ట్కి తగ్గట్టు కొంచెం నెయ్యి పెట్టుకున్నానండి పక్కన. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకోవాలండి ఈ వైట్ తిల్లు అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లాక్ తిల్లు కూడా కలుపుకొని రెండు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూసారా, సిమ్లో పెట్టానని చెప్తున్నాను. ఈ విధంగా సిమ్లోనే పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి బ్లాక్ కూడా. అందుకని నేను రెండు కలిపి వేసుకుంటున్నాను. మీకు బ్లాక్ ఇష్టం లేకపోతే ఓన్లీ వైట్తో కూడా చేసుకోవచ్చు. నేను రెండు మిక్స్ కలిపి చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా చాలా చాలా మంచిగా ఉంటాయండి. ఈ బ్లాక్ తిల్లు వేయటం వల్ల లడ్డూలు కూడా కొంచెం బ్లాక్ కలర్లో వస్తాయి. మీకు ఇష్టం లేదనుకుంటే అవాయిడ్ చేసుకోండి. నేను రెండు మిక్స్ చేసి డ్రై రోస్ట్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి ఈ లడ్డూకి. తర్వాత ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం కొంచెం దంచుకొని పెట్టుకున్నాను. తర్వాత నెయ్యి పక్కన పెట్టుకున్నాను కదండి, అది కొంచెం వేసుకొని కరగబెట్టుకుంటున్నాను. తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మరి ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం కచ్చా పచ్చగా మనం మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తని పేస్ట్ లాగా పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు. మనం నవిలేటప్పుడు పంటికి నువ్వులు తగులుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని కొంచెం బరుకు బరుకు అనేది పట్టుకోవాలి. తర్వాత పట్టుకున్న తర్వాత బెల్లం కూడా కొంచెం మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం బెల్లము అలాగనే ముందుగా పట్టుకున్న ఈ తిల్లు పౌడరు కలిపి మరొకసారి పౌడర్ చేసుకోవాలండి. అప్పుడు రెండు కలిపి మిక్సీ పట్టుకుంటే మనకి లడ్డూలు ఈజీగా అవుతాయి. అందుకోసం రెండు కలిపి మిక్సీ పట్టాను. బెల్లం వేసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే లడ్డూలు ఈజీగా అవుతాయని చెప్పి రెండు మిక్సీ కలిపి పట్టుకున్నాను. ఈ విధంగా కలిపి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా కలుపుకుంటున్నానండి.
కలుపుకున్నాను, అంతా ఈవెన్గా ఉంటుందని. తర్వాత కరగబెట్టుకున్న నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇది నెయ్యి కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుంది. ఈ విధంగా కరగబెట్టుకున్న నెయ్యిని కూడా వేసుకొని అంతా కలుపుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూల్ని చేసుకుంటున్నానండి. నేను జాగ్రీతోనే చేస్తున్నాను, మీకు కావాలనుకుంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. జాగ్రీతో అయితే హెల్త్కి చాలా మంచిది కదని చెప్పేసి నేను జాగ్రీతోనే చేశాను. ఈ విధంగా ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు కట్టుకోండి. రోజుకొక లడ్డు కనుక తింటే ఎంతో ఆరోగ్యంగా ఎంతో హెల్తీగా ఉంటారండి. నువ్వుల లడ్డు అనేది చాలా మంచిది. మీరు కూడా ఈ విధంగా సింపుల్గా ఈజీగా చేసుకోండి. నువ్వుల లడ్డూని మీరు కూడా తినండి, టేస్ట్ బాగుంటుంది, అలానే ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఈ విధంగా నేను చేయటం వల్ల ఒక పది పది పన్నెండు లడ్డూలు అయినాయి. మా పిల్లలు మేము అందరం తిన్నాము. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఈ విధంగా పాకం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. పాకంతో అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then keep smiling, take.